నమస్తే nagnath గారు.
నమస్కారం శ్వేత గారు.
nagnath గారు, సెప్టెంబర్ ఏడవ తారీఖున సంపూర్ణ చంద్రగ్రహణం అంటున్నారు. సంపూర్ణ చంద్రగ్రహణంలో భాగంగా అనేక రాశుల గురించి మనం డిస్కస్ చేసుకుంటూ ఉన్నాము. అందులో వృశ్చిక రాశి గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. అయితే వృశ్చిక రాశి గురించి మనం మాట్లాడుకోబోయే ముందు నేను మిమ్మల్ని ఒక విషయం అడుగుతాను. దీన్ని మీరు పర్సనల్గా తీసుకున్నా పర్లేదు, నేను అడిగేస్తాను. మనం ఇంతకుముందు రాశి ఫలాల గురించి కొన్ని ఎపిసోడ్స్ చేస్తున్నాం కదా, చేసినప్పుడు కింద కామెంట్స్ చూస్తే ఎస్పెషల్లీ ఇన్ వృశ్చిక రాశి, వృశ్చిక రాశి వాళ్ళకి మీకు మధ్యన ఏదైనా లైక్ అంటే ఏదైనా శత్రుత్వం ఉందా, లేదంటే వృశ్చిక రాశి వాళ్ళు మీకు నచ్చరా? కొంతమంది అయితే nagnath గారు మీ వారికి వృశ్చిక రాశి, ఇంట్లో ఏమీ ఫ్రస్ట్రేషన్ తీర్చుకోలేక అది వచ్చి స్టూడియోలో చూపిస్తున్నారా అని చెప్పి కూడా అడుగుతున్నారు. ఎడవకండి సార్, let me complete. అయితే
నేను ఇట్లా అనుకోవాలేమో ఇప్పుడు.
అయితే వృశ్చిక రాశి గురించి ఇన్ని రకాల డౌట్స్ కామెంట్స్లో వస్తున్నాయి. అట్ the same time మన క్వశ్చన్లోకి వెళ్తే ఏంటంటే, అసలు ఈ చంద్రగ్రహణం తర్వాత వృశ్చిక రాశి వారికి అనుకూల పరి చంద్రగ్రహణంలో కానివ్వండి, గ్రహణం తర్వాత కానివ్వండి, అనుకూల ప్రతికూల పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, వీరు ఎలాంటి నియమాలు పాటించాలి, మీ పర్సనల్ ఎక్స్పీరియన్స్తో కూడా చెప్పండి.
ఖచ్చితంగా.
యా,
హిట్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్ళందరికీ కూడా నమస్కారం.
ఎవరికి ఇలా పెట్టలేదు కదా
ఎందుకంటే వృశ్చిక రాశి వాళ్ళు మీరు అన్నట్టు ఈ మన వీడియోలు చూసి మన దగ్గరికి అపాయింట్మెంట్ తీసుకుని వచ్చిన వాళ్ళలో పది మందిలో నలుగురు వృశ్చిక రాశి వాళ్ళే. ప్రతి ఒక్కళ్ళు ఈ పాయింట్ రేస్ చేశారు.
ఈ క్వశ్చన్ వేశారా? రైట్.
కాకపోతే ఏంటంటే వాళ్ళందరూ కూడా they all liked actually the practical analysis. నేను అందరిని వాళ్ళందరినీ అడిగి అడిగాను అనమాట, ఏంటంటే అరే ఏంటి సార్ నేను ఇట్లా హర్ట్ అయ్యేటట్టు చెప్తున్నాను, సూటిగా చెప్పేస్తున్నాను అని బాధపడుతున్నట్టు చాలామంది కామెంట్స్ పెట్టారంటే, లేదు సార్ నాకైతే చాలా యూజ్ అయిందని, నాకైతే నాకు నేనేంటో తెలిసింది ఫస్ట్, ఎట్లా నన్ను ఎట్లా మార్చుకోవాలి. నేను అప్పటి వరకు ఏమనుకునేవాడంటే మనం స్వభావం ఒకటి ఉంటుంది ఉంటుంది కదా, అది మారదు, అది ఎప్పటికీ మారదు కాబట్టి జ్యోతిష్యం అనే ఒక ఆలోచనలు ఉండే. కానీ మీరు దానికి విశ్లేషణ చేశారని కాంప్లిమెంట్ కూడా ఇచ్చారు. యాక్చువల్లీ నేను ఎప్పుడు చెప్తుంటాను, నాకున్న బెస్ట్ ఫ్రెండ్స్లో వృశ్చిక రాశి వాళ్ళే మ్యాక్సిమం ఫ్రెండ్స్ ఉన్నారు.
ఓకే.
ఎందుకు నేను వాళ్ళ మ్యాక్సిమం ఫ్రెండ్స్ చూస్ చేసుకున్నానంటే, మనం ఏదైనా ఒక పని చేసినప్పుడు, ఇప్పుడు నా వీడియోనే పెట్టాను అనుకోండి, అందులో ఏం బాగోలేదో చెప్తారు ఫస్ట్ వాళ్ళు, రెండోది ఏం చేస్తే బాగుంటుందో చెప్తారు.
ఓకే.
సో దానివల్ల ఏమవుతుంది, మీ ఇంటెలిజెన్స్ పెరుగుతుంది, మీరు నెక్స్ట్ ఇంకా ఏం చేయాలన్నప్పుడు మీ క్రియేటివిటీ పెరుగుతుంది. అవునా కదా మేడం? లేదు నేను చేసింది బాగా పొగడాలి అనుకుంటే మీరు ఎవరికి పంపించాలి, అది మనసులో ఎలా ఉన్నా కానీ వృషభ రాశిలో పంపిస్తారు, చాలా బాగుందని చెప్తారు ఫస్ట్.
ఓకే.
ఎందుకు they don't want hurt you, బాగుంది అదే అని చెప్తారు. అదే మీరు మకర రాశి వాళ్ళకి పెట్టండి, వాళ్ళు కూడా అవతల వాళ్ళని హర్ట్ చేయకుండా చెప్పేస్తారు.
సో అట్లా అదే మీరు కుంభరాశి వాళ్ళకి చెప్పండి, వాళ్ళు అస్సలు పొగడరు.
ఓకే.
వాళ్ళు అస్సలు పొగడరు, ఓకే అది ఇది అని చెప్తారు. బట్ ఏంటంటే దాని కింద రీచ్ చూస్తారు, అది ఎంతమంది చూసారో చూసి అది ప్రైడ్గా తీసుకుంటారు. ఓకే ఎంతమంది చూసారా, ఇన్ని కామెంట్స్ వచ్చాయన్నా తీసుకుంటారు. చూడండి ఒక్కొక్కళ్ళ స్వభావం, పర్సెప్షన్ నేను ఎంత స్టడీ చేసి ఉంటాను.
రైట్ కదా. మరి వృశ్చిక రాశి వాళ్ళు ఏం చెప్తారు?
ఎవరు?
వృశ్చిక రాశి వాళ్ళు ఏం చెప్తారు మరి?
వృశ్చిక రాశి వాళ్ళు అదే చెప్పా కదా, వృశ్చిక రాశి వాళ్ళు ఏం ఒకవేళ నా మా ఫ్రెండ్స్లో చెప్పా కదా, ఏదైనా కన్స్ట్రక్టివ్గా చెప్తారు.
ఓకే.
అంటే భజన చేస్తూ పొగడుతూ అట్లా మొహమాటం అంటే వాళ్ళ అభిప్రాయంలో మొహమాటం ఉండదు, సూటిగా ఉంటుంది. అలాంటప్పుడు నేను సూటిగా కొన్ని విషయాలు చెప్తున్నాను కదా, వాళ్ళు వాళ్ళకు కూడా నాలో నచ్చింది. సో ఇక్కడ
సో మీ బెస్ట్ ఫ్రెండ్స్ అయితే వృశ్చిక రాశిలో ఉన్నారు. మీరు వర్క్ చేసే యాంకర్స్లో the best anchor ఎవరైనా వృశ్చిక రాశిలో ఉన్న వాళ్ళు ఉన్నారా?
మీరే ఇప్పుడు వృశ్చిక రాశి వాళ్ళతో సంబంధం లేకుండా బెస్ట్ యాంకర్ మీరే.
యా,
ఎందుకంటే ఎవరు ముందరుంటే వాళ్ళని పొగడలేదు అనుకోండి, ఇంకా వాళ్ళ వాల్యూ లేదు మనకు తెలియనట్టే కదా,
నాది వృశ్చిక రాశి. అంటే మాది కూడా అదే రాశిలేండి.
అందుకే చెప్తున్నా. సో ముఖ్యంగా ఇప్పుడు మీరు అన్నారు కదా కొంతమంది భా భార్య మీద కక్ష కూడా ఇలా తీర్చుకుంటున్నానని.
Yes
So I'm fortunately a bachelor.
yes most eligible bachelor.
So అయితే వృశ్చిక రాశి గురించి మనం మాట్లాడుకుంటే స్వతహాగా అంటే ప్రకృతిబద్ధంగా తల్లి గర్భసంచిలో నుంచి శిశు జన్మం జరిగినప్పుడు వృశ్చిక రాశి వాళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ ఆఖరి శ్వాస వరకు కొన్ని లక్షణాలు పోవు.
Yes. ఓకే.
అందులో చాలా ప్రప్రథమంగా చూసుకున్నట్టు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ చూస్తే ఏంటంటే వాళ్ళు చెప్పేది పూర్తిగా చేస్తారా లేదా నో గ్యారంటీ. వాళ్ళు చేసేది చెప్పేదానికి మ్యాచ్ అవుతుందా no guarantee. At the same time మీరు వాళ్ళకు నాలుగు గంటలు పది గంటలు కూర్చోబెట్టి చెప్పినా అక్కడి నుంచి మీరు వెళ్ళిపోయిన తర్వాత లేదా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ మైండ్లో అదే ఉంటుంది, దాన్ని మీరు బాగా ఇన్ఫ్లుయెన్స్ చేశారు అని మీరు అనుకుంటే మీ తప్పు. They are the most unpredictable people. మీరు ఊహకి అందనిది, అంచనాలకు అందనటువంటి మేధావులు, బలమైనటువంటి మొండితనం కలిగిన వాళ్ళు. మూర్ఖత్వం అంటే మళ్ళీ కింద కామెంట్స్ పెట్టి బాధ పెడతారు, కానీ అందులో ప్రత్యక్ష సాక్షి మీరే కదా వృశ్చిక రాశి వాళ్ళు. సో కాకపోతే ఏంటంటే వాళ్ళ వాళ్ళ స్టైల్లో చేసే క్రమంలో ఏ పని చేసినా బాగా దెబ్బలు తిని చేస్తారు. అర్థమైందా మేడం? ఒకవేళ ఒక సైకిల్ తొక్కడం నేర్చుకున్నాను అనుకోండి ఒక వృశ్చిక రాశి వాడు, వాడు ఫస్ట్ ఊహ ఏముంటుంది చెప్పండి?
సైకిల్ అసలు మామూలుగా కాదు, చాలా సునాయాసంగా తొక్కేసేయాలనుకుంటా.
కాదు కాదు, సైకిల్ తొక్కేటప్పుడే మన చేతులు వదిలేసి తొక్కితే ఎలా ఉంటుంది అన్న సెకండ్ ఊహలు ఉంటాడు. వాడు సైకిల్ తొక్కడం ఇంకా నేర్చుకోడు అప్పటికే, కొంచెం ఆ పెడల్స్ తిరగడం మొదలెట్టంగా చేతులు వదలడానికి రెడీ అవుతాడు.
ఓకే. So high expectations.
So they they always near to the risk factors. అంటే రిస్క్ అండ్ అడ్వెంచరస్ లైఫ్కి వాళ్ళు ఎప్పుడు దగ్గర ఉంటారు. వాళ్ళు వాళ్ళు దాని నుంచి దూరం ఉండి సెక్యూర్డ్ లైఫ్ కోరుకునేటువంటి ఒక కర్కాటక రాశి వాళ్ళు కానీ, వృషభ రాశి వాళ్ళు కానీ, లేదా మీకు మీనరాశిలాగా వాళ్ళు ఈ సెక్యూర్డ్ సెక్యూర్డ్ లైఫ్ లేకపోతే సెక్యూరిటీ కోరుకునే లైఫ్ వాళ్ళకి కనపడదు. మీకు ఇష్టం లేదని కాదు, వాళ్ళకి కనపడదు. Most risk factor, risk management వాళ్ళు చేసినట్టు ఏ ఏ రాశులు కూడా చేయలేరు. వాళ్ళ తెలివి అద్భుతంగా ఎప్పుడు పనిచేస్తారు చెప్పండి? ఇంకా లైఫ్ అండ్ డెత్ సిచ్యువేషన్స్ వస్తాయి చూడండి.
మోస్ట్ క్రిటికల్ అంటే tough management, tough situation management వాళ్ళు చేసినంత అద్భుతంగా చేయలేరంటే అర్థం ఏంటి? వాళ్ళకి ఏదైనా టాస్క్ ఇస్తే ఇండియా ఆస్ట్రేలియా మ్యాచ్ అంటే అప్పుడు వాళ్ళకి వాళ్ళ ఫుల్ ఎనర్జీ మీరు చూస్తారు, ఫుల్ ఫోకస్, ఫుల్ పర్ఫార్మెన్స్ చూస్తారు.
వృశ్చిక రాశి వాళ్ళకి అంత తెలివి ఉందా సార్?
అంటే అంటే కొంతమంది ఎక్సెప్షన్ ఉంటారు మీలాంటి వాళ్ళు, but otherwise they are most intelligent people fortunately.
Okay okay
అయితే అంటే ఒక కఠినమైనటువంటి టాస్క్ ఇస్తే బాగా చేయగలగరు చేయగలరు ప్లస్ ఇంకోటి చేసి సాధించగలరు అంటే అర్థం ఏంటి? వాళ్ళ వాళ్ళ ఎనర్జీ కూడా ఎంత టఫ్ ఉంటుంది మేడం.
ఎస్,
ఇండియా నెదర్లాండ్స్తోనో లేకపోతే ఇంకేదైనా చిన్న కంట్రీతో క్రికెట్ మ్యాచ్ ఆడితే ఎవడు చూస్తాడు? పెద్ద ఎక్స్పెక్టేషన్ కూడా ఉండదు.
పాకిస్తాన్ తోడా.
అదే పాకిస్తాన్తోనో ఆస్ట్రేలియాతోనో అంటే చూస్తారు. ఇప్పుడు వాళ్ళని కూడా ఈజీ గెలిచేస్తున్నారు మన వాళ్ళు. ఇప్పుడు వాళ్ళని కూడా మనం అంత స్ట్రాంగ్గా కన్సిడర్ చేయలేము. సో వృశ్చిక రాశి వాళ్ళకి ఏంటంటే ఏదైనా కానీ ఈజీగా ఉంటే అంత పెద్ద థ్రిల్లింగ్ ఉండదు. ఒక వృశ్చిక రాశిలో పుట్టిన అబ్బాయిని ఒక అమ్మాయి తొందరగా మిస్ ఇండియానో ఒక మిస్ వరల్డ్ వచ్చి ప్రపోజ్ చేస్తే కూడా వాడు ఏం ఆలోచించి చెప్తానని చెప్తాడు. అర్థమైందని? అంటే అర్థమేంటి?
ఏంటి?
వీళ్ళకి ఏదైనా కానీ డిలే చేయాలి. డిలే చేసి పోస్ట్ పోన్ చేస్తే ఏమవుతుంది? వాళ్ళ ఈగో హర్ట్ అవుతుంది, ఈగో బర్న్ అవుతుంది. అప్పుడు వాళ్ళకి ఫోకస్ వస్తుంది. అంటే ఇవన్నీ ఏంటి ఈ లక్షణాలన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి వాళ్ళకి? చంద్రుడి యొక్క స్థితి వృశ్చిక రాశిలో ఉండడం వల్ల వచ్చింది. వృశ్చిక రాశిలో చంద్రుడు ఏంటి? నీచ. చంద్రుడు అంటే ఎవరు? మనుకారకుడు. మనసు అంటే ఏంటి? ఎప్పుడు గతంలో, వర్తమానంలో, లేకపోతే భూత భవిష్యత్ కాలంలో తిరుగుతుంటుంది. అసలు మీరు మనసు అంటే ఒక విషయం చెప్పాలి మీకు. మనసుకి ఉండే లక్షణం ఏంటి చెప్పండి?
అదొక స్థిరత్వంగా ఉండదు అని నేను నమ్ముతా.
అది అందరూ అంటారు, మన కెమెరామెన్ అడిగినా చెప్తాడు. మనసు ఎప్పుడు కొత్తదనం కోరుకుంటుంది మేడం, గుర్తుపెట్టుకోండి.
ఓ, కొత్తదనం కోరుకుంటాను.
మనసు ఎప్పుడు కొత్తదనం కోరుకుంటుందంటే దానికి బిఫోర్ ఏమవుతుంది? సాచ్యురేషన్. అంటే ఒక సాచ్యురేషన్ తర్వాతనే మీరు కొత్తదనం వస్తుంది. లేకపోతే రోజు ఒకటే పని చేస్తారు కదా, అవునా కదా? ఈ మనసుకు ఉండే లక్షణమే చంద్రుడు. చంద్రుడు మన శరీరంలో, మన మనసులో, మన సూక్ష్మ శరీరంలో ఉంటాడు.
ఓకే.
అందులో చంద్రుడు వృశ్చిక రాశి వాళ్ళకి ఎందుకు పర్టికులర్గా చెప్తానంటే అది నీచ స్థానంలో ఉంటాడు. నీచ అంటే ఏంటి? అక్కడ ఏదో దానివల్ల ఏదో ఒక దుర్భర జీవితం అన్నది కాదు. అక్కడ ఏం వీక్ అంటే ఎట్లా చెప్పాలంటే ఈ లక్షణాలన్నీ ఉన్నాయండి. చెప్పేది చేసే వరకు, చేసేది ఎగ్జిక్యూట్ చేసే వరకు, లేదా వాళ్ళ కోణంలో పదిసార్లు దెబ్బలు తినైనా వాళ్ళే చేస్తారు.
ఓకే.
అలా ఎవ్వరూ సాల్వ్ చేయనటువంటి ప్రాబ్లం సాల్వ్ చేసేది కూడా వాళ్ళే. చాలా ఈజీగా ఉన్న విషయాన్ని కూడా చేతులారా పాడు చేసుకునేది వాళ్ళే. మీరు ఈజీగా గెలవాల్సిన మ్యాచ్ ఓడిపోతారు, అసలు ఓడిపోయారు మ్యాచ్ ఇంక గెలవరు అనుకున్నది కూడా గెలిపిస్తారు. సో వీళ్ళని మీరు అంచనా వేయడం కన్నా వీళ్ళని అర్థం చేసుకోవడం బెటర్ అని జ్యోతిష్యంలో ఉంటుంది. పాపం ఎక్కువ విడాకులు రాసి వైవాహిక జీవితంలో అశాంతి అని రాసిన రాశి కూడా వీళ్ళకే జ్యోతిష్యంలో.
ఎందుకు అంటే వీళ్ళందరికీ నచ్చేలాగా ప్రవర్తించాలి madam. You can you can see their most instinctive behaviour. వాళ్ళ లోపల సహజ సిద్ధంగా ఉన్నటువంటి ఆ ఆ గ్రడ్జ్, ఆ లోపల పదాల్లో ఉన్నటువంటి విషయం, అది ఎప్పుడు అంటే అప్పుడు బటన్ నొక్కుతారు వాళ్ళకి. వాళ్ళ మనసులో ఒక బటన్ ఉంటుంది మేడం. ఎవరన్నా ఎప్పుడన్నా వీళ్ళని టచ్ చేసినా, హర్ట్ చేసినా, మోసం చేసినా, కొంచెం ఏమన్నా వీళ్ళని తక్కువ చేసినా ఆ బటన్ నొక్కుతారు. వాళ్ళు మాటలతో పొడిచినంత చేతులతో పొడవరు. Actions are very soft, very intellectual. భయంకరమైన శత్రువును కూడా వాళ్ళు మాటలతో గెలిచ గెలవగలరు. సో ఇన్ని గొప్ప లక్షణాలను వాళ్ళు వీళ్ళు ఎందుకు వీళ్ళ జీవితంలో స్థిరంగా ఉండరు అంటే, స్థిరంగా ఉండడం వాళ్ళ కాన్సెప్ట్ కాదు. ఈ వృశ్చిక రాశి వాళ్ళు గమనించాల్సింది ఏంటంటే వాళ్ళ లైఫ్ని ఒక మిజరీగానే తీసుకుంటారు మేడం. మనం ఏం చేస్తాం, లైఫ్ మిస్టరీ ఒక మిజరీ అన్నప్పుడు దాన్ని ఎట్లా క్లియర్ చేసుకోవాలి, ప్రాబ్లం ఎట్లా సాల్వ్ చేసుకోవాలి, ఒక పీస్ఫుల్ లైఫ్, మెడిటేషన్ చేయాలి, యోగా చేయాలి ఇలా అనుకుంటారు. లైఫ్ ఎట్లా ఉంటే అట్లా ఉంది, ఏముంది misery, okay let be a misery, my life also let be let let my life is a misery, it is a mystery, okay will will investigate the mystery.
Okay.
కానీ వాళ్ళు దాన్ని పూర్తిగా ఒక షుగర్ కోటింగ్ చేసిన ఫినిషింగ్ ఇవ్వడానికి ఇష్టపడరు. మనం ఒక గిఫ్ట్ కానీ దాన్ని ప్యాక్ చేస్తాం చూడండి, అట్లాంటి ప్రయత్నాలు కూడా చేయరు. సో వీళ్ళలో ఎన్ని సహజ సిద్ధమైన లక్షణాలు బయట ప్రపంచానికి తెలిసే ఉన్నా కానీ ప్రపంచం అంతా కూడా కండిషనింగ్ అయిపోయింది కదా మేడం. నువ్వు ఇట్లా బిహేవ్ చేయాలి, నువ్వు ఇట్లా మాట్లాడాలి, ఇది చేయకూడదు, ఇది చెయ్యాలి, ఈ నామ్స్ మీద ఉంది కదా, ఈ నామ్స్కి వాళ్ళు దూరం ఉంటారు మేడం. వాటిని అర్థం చేసుకునే ప్రాక్టికల్ నేచర్ ఉన్న వాళ్ళు వీళ్ళ జీవిత భాగస్వాములు అయితే వీళ్ళ వాళ్ళ కోసం సర్వస్వం సాక్రిఫైస్ చేస్తారు. They are the most loving people, most loyal people వీళ్ళు. సో ఈ లక్షణాలు ఉన్న వాళ్ళు ముఖ్యంగా గ్రహణ కాలంలో వీళ్ళకి ఎటువంటి ప్రభావం ఉంటుందని కూడా మీరు అడిగారు. చంద్రుడు వీళ్ళల్లో సూక్ష్మ సూక్ష్మ శరీరంలో ఉన్నాడన్న విషయాన్ని గ్రహించండి. ఫస్ట్ గ్రహణము అంటేనే మీ సూక్ష్మ శరీరంలో ఉన్నటువంటి మనస్సు మీద చంద్రుడు యొక్క ప్రభావం is equal to గ్రహణం.
ఓకే.
యుద్ధము, చంద్రుడు, గురుత్వాకర్షణ శక్తి, నీ మానసిక స్థిరత్వం, చంచలత్వం, నీ మానసిక సంఘర్షణ, ఈ రెండు యుద్ధం జరుగుతుంది. ఈ యుద్ధం జరిగే క్రమంలో వీళ్ళు ఏమైతే ఏముందిలే బొంగులే అనే యాటిట్యూడ్ వీళ్ళకు ఉంటుంది. అయితే మరి అదే వాళ్ళు కోరుకునేది అయితే వాళ్ళు ఎప్పుడు లైఫ్లో ఒక్కళ్ళుగా ఉన్నప్పుడు మీరు ఎప్పుడైనా వాళ్ళతో మీ భావోద్వేగాలు, వాళ్ళ ఎమోషన్స్ మీద మాట్లాడండి, వాళ్ళ వల్ల జరిగినటువంటి పర్ఫార్మెన్సెస్, వాళ్ళ జరిగిన చెడు గురించి వాటి గురించి మాట్లాడండి. వాళ్ళు ఎవరికైనా హార్మ్ చేసినా కానీ జీవితకాలం మర్చిపోలేరు తెలుసా. They are the best judges for themselves. వాళ్ళని వాళ్ళే పొగుడుకుంటారు, వాళ్ళని వాళ్ళే క్రిటిసైజ్ చేసుకుంటారు. ఈ లక్షణం ఒక్క వృశ్చిక రాశి వాళ్ళకే ఉంటుంది. They are the best critics for themselves, they are the best people to appreciate themselves.
Okay.
So ఈ లక్షణాలన్నింటినీ కూడా వీళ్ళు గ్రహణ కాలంలో ముఖ్యంగా ఆ తొమ్మిది గంటల యాభై నిమిషాల నుంచి ఆదివారం రోజు రాత్రి మధ్యరాత్రి ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషాల వరకు సుమారు ఉంటుంది.
మూడు
ఈ మూడు గంటల పది నిమిషాల కాలంలో మీరు గ్రహణము అని ఆలోచించకండి. ఫస్ట్ ఫస్ట్ ఒకటి ఆలోచించాల్సింది ఏంది, చంద్రుడితో నేను యుద్ధం చేస్తున్నాను ఫిక్స్ అవ్వండి. ఇట్లా చెప్తే వృశ్చిక రాశి వాళ్ళకి నచ్చుతుంది. You are fighting with whom? Moon. మీరు చంద్రుడితో డైరెక్ట్గా యుద్ధం చేస్తున్నారు. ఈ
చంద్రుడితో యుద్ధం చేయడం ఏంటి సార్?
అంటే చంద్రుడు
అసలు నిజంగా ఇది మీరే చెప్తున్నారు ఈ పాయింట్ ప్రతిసారి, చంద్రుడితో యుద్ధం చేయడం అనేది గ్రహణ టైంలో.
ఎస్ మేడం, నేనైతే దాన్ని అలానే తీసుకుంటా. అంటే you are less than or equal to the God, you are less than or equal to the planet.
Okay,
అది నా ఇమాజినేషన్. అది నేను అలానే బతికాను, అలానే ఉన్నా కూడా.
సూపర్. ఓకే.
చాలా మందికి నేను నచ్చలే కూడా, అది వేరే విషయం. సో మీరు చంద్రుడితో చంద్రగ్రహణం అంటే మీరు ఒక నిర్వచనం చెప్పుకోండి. వృశ్చిక రాశి వాళ్ళు కళ్ళు మూసుకొని నేను చంద్రుడితో ఫైట్ చేస్తా, త్రీ అవర్స్ టెన్ మినిట్స్ గ్రహణ కాలం. ఆ త్రీ అవర్స్ టెన్ మినిట్స్లో ఆ గ్రావిటేషనల్ ఫోర్స్ ఏదైతే భూమి మీద ఉంటుందో ఆ భూమి మీద ఉన్న ప్రభావంలో వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వన్ ఆఫ్ the వృశ్చిక రాశి పర్సన్గా నా మానసిక సంఘర్షణ మీద ప్రభావం ఉన్నప్పుడు నేనేం చేయాలి అనుకున్నప్పుడు మీరు చేసే ప్రతి పనిని మీరే విట్నెస్ చేసుకోండి. Just witness yourself. ఒకవేళ మీకు ఏమన్నా ఆ టైంలో మీరు ఏమన్నా ధ్యానం లాంటిది ఏమన్నా చేసుకోవాలనుకుంటే కూడా ఒకటి గమనించండి, ధ్యానం మనం చెయ్యం. ధ్యానం అన్నది మనలో నిరంతర ప్రక్రియ, మన ఉచ్ఛ్వాస నిశ్వాస లాగా ఉంటుంది. మనం దానికి కనెక్ట్ అవ్వాలి. ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు మేడం, మీ ఫోకస్ అంతా నా మీద, మీ చెవులు పనిచేస్తాయి, మీ ఐస్ కన్నా మీ ఫేస్ కన్నా మీ ఇయర్స్ పనిచేస్తాయి. ఎందుకంటే నేను ఏం మాట్లాడుతున్నాను వింటారు ఫస్ట్.
Yes.
ఒక్కసారి మీరు మీరు శ్వాస మీదకి షిఫ్ట్ అయ్యారనుకోండి, ఇక్కడ నుంచి మీరు ఫిజికల్గా ఉంటారు తప్ప మెంటల్గా ఎక్కడికి వెళ్ళిపోతారు. అవునా కదా? మీ Concentration మొత్తం కూడా ఫోకస్ మీద, ఫోకస్ అంతా కూడా బ్రీతింగ్ మీదకి వచ్చినప్పుడు physically you will be here, but your psychologically are you here?
Yes.
Because your psychological dimension is completely focused on your respiratory. అలాంటప్పుడు ఏమవుతుంది, మీలో ఒక పీస్, ఒక బ్యాలెన్స్ వచ్చేస్తుంది. మీ బ్రీతింగ్ మీద కూడా మీ కాన్సన్ట్రేషన్ స్టార్ట్ అవుతుంది. సో మీ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు కూడా అబ్రప్ట్గా ఉండవు, ఇష్టం వచ్చినట్టు ఉండవు, ఒక సిస్టమేటిక్గా ఉంటాయి. ఇది ఈ అబ్జర్వేషన్ ఏదైతే ఉందో వీళ్ళు దీన్ని విట్నెస్ కింద తీసుకోండి. You just observe yourself. There is nothing to do with your meditation process or or to the follow the ritual. Rituals కానీ ఇట్లాంటివి మీరు చేయాల్సిన అవసరం లేదు. Just you have to connect with the meditative, the meditative within yourself.
Okay.
దాన్నే విట్నెసింగ్ అంటారు. ఈ విట్నెసింగ్ మీద మీరు just three hours ten minutes perform all activities, అన్ని యాక్టివిటీస్ చేస్తూ దీని మీద మీరు ఏకాగ్రత పెట్టండి. మీరు ఏదైతే ప్రయత్నం చేసి కూడా మార్చుకోలేనటువంటి మెరుగుపరుచుకోలేని స్వభావం ఉంటుంది చూడండి, అది కూడా రిఫార్మ్ అవుతుంది.
వావ్.
సో మీరు నిర్ణయాలు తీసుకునే నిర్ణయాలు, మీ imagination, you want to become a hero, you want to be identified with society, family members, ఇది ఏదైతే మీరు జీవితకాలంగా కోరుకుంటున్నవి గతంలో జరగనివి అవన్నీ కూడా నెరవేరేటువంటి అవకాశాలు తప్పకుండా ఈ గ్రహణ కాలం తర్వాత ఉంటాయి.
Super sir. Vruschika Rasi వాళ్ళ గురించి మీకు పగే ఉందనుకున్నా కానీ ఇన్ని రోజులు వాళ్ళకి ఎలాంటి రెమెడీస్ చెప్పి వాళ్ళు బాగుపడడానికి కూడా మంచి మంచి ఐడియాస్ ఇస్తున్నారు. ఎస్,
నేను బాగుపడి నేను ఎవరిని బాగు చేయను మేడం, మెరుగుపరుచుకోవడానికి చెప్తా తప్ప రిఫార్మేషన్ you can tell, ఎన్హాన్స్మెంట్ అనాలి కానీ మనం ఎవరిని బాగు చేయలేము.
ఓ దీన్ని మెరుగుపరచుకోవడం అనాలా? రైట్. ఓకే. సో ఏదైతే చేస్తే, ఏ రెమెడీస్ అయితే ఫాలో అయితే వాళ్ళలో వాళ్ళకి మానసిక స్థైర్యం ఏర్పడుతుందో అది మీరు మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. Anyways, thank you.
వృశ్చిక రాశిలో మీరు పుట్టారు కాబట్టి మీకు నాకు తెలిసి ఇంత బెస్ట్ కాంప్లిమెంట్ ఎవరు ఇచ్చింటారు వృశ్చిక రాశి వాళ్ళకి, మీకు ఇచ్చినంత.
యా <laughs> Okay Yeah sir, thank you.
Okay, thank you very much.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.